వీక్షకులకు నమస్కారం. గోంగూర పండు మిర్చి పచ్చడితో దొండకాయ వేపుడు. గోంగూర పండు మిర్చి పచ్చడి అమెరికా నుంచి మా సిస్టర్ పంపింది. తను అమెరికాలో గోంగూర ప సమ్మర్లో త్రీ మంత్స్ ఒక ముప్పై గజాలు అలా తీసుకుని ఆ కూరగాయలు పండిస్తారు. అలా పండించిన గోంగూరని పండుమిర్చి కలిపి పచ్చడి చేసి అమెరికా నుంచి పంపించింది అనమాట. మా బావగారు వచ్చారు, ఆయన తీసుకొచ్చి ఇచ్చారు. దీంతో దొండకాయని వేపుడు చేసుకుని దాంట్లో కొద్దిగా వేసుకుని కలిపి తిన్నాము. టేస్టీగా చాలా బాగుంది. అందులోనూ సొంతంగా అక్క పండించింది కాబట్టి, ఆర్గానిక్ కాబట్టి ఇంకా ఎక్కువ టేస్ట్ కూడా అనిపించింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడైనా గోంగూర వచ్చినప్పుడు గోంగూర దొండకాయ ఇవి వేసుకోండి. మీరు కావాల మామూలుగా మనకి గోంగూరతో విరివిగా దొరుకుతుంది కాబట్టి దాంతో ట్రై చేయండి. ధన్యవాదాలు.